హాయ్, అస్సలాము అలైకుం, నమస్కారం. ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? ఇప్పుడైతే కాలేజ్కి అయితే వెళ్తున్నా. టైం వచ్చేసి 9 అవుతుంది మార్నింగ్. మార్నింగ్ 7 గంటలకైతే మా మేడం వాళ్ళ చిన్న అబ్బాయిని అయితే డ్రాప్ చేసిన. మేడం చెప్పింది 7:30కు మేడం వాళ్ళ అమ్మాయి అబ్బాయి ఇద్దరు వెళ్తారని, స్కూల్ నుంచి అటు నుంచి కాలేజీ వెళ్ళమని చెప్పింది. మేడం వాళ్ళ అమ్మాయి అయితే 9 గంటలకు రమ్మని చెప్పింది. అయితే అబ్బాయిని అయితే దించి వచ్చిన 9 గంటలకైతే ఇప్పుడైతే వెళ్తున్నా. ఇప్పుడు వెళ్ళడానికి గంట పడుతుంది. గంట పడితే ఏం కాదు కానీ అబ్బాయి ఉన్నాడు, అబ్బాయిని తీసుకురావడం నేనే తీసుకురావాలి. ఎందుకంటే అందరు స్కూళ్ళలోకి వెళ్ళిపోయారు, మేడం, సార్, వేరే అబ్బాయి కూడా. ఇప్పుడు నేను 9 గంటలకు ఇప్పుడు వెళ్తున్నా అంటే పోయేసరికి అంటే 10 అవుతుంది. 10:40కి వాడి స్కూల్, 10:30కి స్కూల్ అయిపోతుంది మేడం వాళ్ళ చిన్న అబ్బాయిది. వాడితే ఇబ్బంది అవుతుంది, ఎట్లనో తెలియదు. ఈమె మళ్ళీ అక్కడ ఆగమంటే ఇప్పుడైతే మేడం అక్కడ పోయిన తర్వాత అయితే మేడంకి అయితే ఫోన్ చేసి చెప్పాలా 9 గంటలకు వచ్చినా అని. ఇప్పుడు మేడం వాళ్ళ అమ్మాయి మేడం చెప్పిందో లేదో తెలియదు కానీ ఇక మనం అయితే ఇబ్బందులు పడతాం అన్నట్టు అయిపోతుంది ఇప్పుడు. ఎందుకంటే పోయి వెంటనే వచ్చి మళ్ళీ మేడం వాళ్ళ అబ్బాయిని డ్రాప్ చేసి ఇంటికాడ మళ్ళీ కాలేజీకి వెళ్ళాలి తొందరగా, అట్లా అయిపోతుంది. చూద్దాం. మేడం వాళ్ళ అమ్మాయి అయితే టైమింగ్ అసలు అర్థమే కాదు. అప్పుడే 6:30కు, 6 గంటలకు, 7 గంటలకు, 9 గంటలకు ఎప్పుడంటే అప్పుడే పోతుంది. సో ఇప్పుడైతే నాకు అంత తెలిసి 2 రోజులు అయితే హాస్పిటల్ పోయింది, ఇప్పుడేమో కాలేజీకి వెళ్తుంది. ఇప్పుడైతే వచ్చేసిన, అక్కడికి పోయినాక చూద్దాం కాలేజీ పోతే ఎటు పోతుందో తెలియదు, మళ్ళీ వెళ్తాం. ఎప్పుడైతే మేడం వాళ్ళ అమ్మాయిని అయితే డ్రాప్ చేసిన 3 గంటలకు అయిపోతుందంట, ఎగ్జామ్స్ ఉన్నాయని చెప్పింది. 3, 3:30కు అట్లా అయిపోతుందంట. ఇప్పుడైతే నేను వెళ్తున్నా, టైం అయితే 10 అవుతుంది. ఇప్పుడు ఇక్కడ నుంచి పోయేసరికంటే ఇంకో 20 నిమిషాలు పడుతుంది. డైరెక్ట్ మేడం వాళ్ళ చిన్న అబ్బాయిని తీసుకురావడానికి అయితే వెళ్ళిపోదాం. ఎప్పుడైతే వెళ్ళిపోదాం, చూద్దాం, ఇంకొక 10-20 నిమిషాలు పడుతుంది ఇక్కడ నుంచి పోనీకి. చూడండి ఎట్లుంటుంది ఆ రోడ్ ఇక్కడ.
ఎప్పుడైతే కాలేజ్ నుంచి వచ్చేసిన, ఎగ్జామ్ ఎప్పుడైతే వచ్చేసినా 10:18 అవుతుంది. ఎప్పుడైతే వెళ్ళిపోతున్నాం డైరెక్ట్ మేడం వాళ్ళ ఇంటికి నుంచి పని మనిషిని అయితే పికప్ చేసుకుని ఎప్పుడైతే పోతున్నాం, చిన్న పిల్లాడిని అయితే తీసుకురావడానికి. వాడిది 10:30కి అయిపోతుంది. ఈ కాలేజ్ చేసుట నాకైతే లేట్ అవుతుంది వాడిని తీసుకురావడం. వాళ్ళ మేడం అయితే పాపం చెప్తుంటుంది, వాడు ఒక్కడే కూర్చుంటాడు, మీరు రారు తొందర అని. తొందరగా డ్రాప్ చేయం, తొందరగా పికప్ చేసుకోం వాడిని. ఎందుకంటే నాకు టైమింగ్ అట్లా ఉంటుంది కాలేజ్ది, స్కూల్ది. ఎప్పుడైతే వచ్చి డైరెక్ట్ అయితే పోతున్నా, నేను అనుకుంటే రూమ్ కూడా పోయొచ్చు రావచ్చు, కానీ లేట్ అవుతుంది పాపం వాడికి. అందుకోసమే వాడిని డ్రాప్ చేసి డైరెక్ట్ రూమ్కి పోయి పడుకోవచ్చు కూడా. 3 గంటలకు అయిపోతా అంటే తినేసి పడుకుందాం. మేడం ఫోన్ చేయకుంటే మంచిది, చేస్తే మేడం నేను డ్రాప్ చేసి పడుకోవాలి. ఇక 3 గంటలకు కలుద్దాం పికప్ మళ్ళీ వెళ్ళేటప్పుడు. మేడం వాళ్ళ చిన్న అబ్బాయిని అయితే డ్రాప్ చేసేసిన. ఇప్పుడైతే మేడం 12:30 అవుతుంది. మేడం వాళ్ళ అమ్మాయి ఎగ్జామ్ అయిపోయిన తర్వాత ఏదో హాస్పిటల్ ఉందంట. ఆమె ఏమంటారు, ఆమె యూనిఫామ్ తీసుకుని అయితే పోతున్నా. ఇప్పుడు 3 గంటలకు రమ్మన్నది. ఇప్పుడేమో మేడం ఏమో ఇప్పుడే పో, ఎగ్జామ్ అయిపోయిన తర్వాత హాస్పిటల్ ఉందంట అని చెప్పింది. ఆమెకు మెసేజ్ చేస్తే రెస్పాన్స్ చేయలేదు. ఇప్పుడైతే వెళ్తున్నా, దారిలో ఉన్నా, దగ్గరలో ఉన్నా. యూనిఫామ్ తీసుకొని అయితే పోతున్నా. బ్యాగ్ అయితే పెట్టించింది. ఆకలి అవుతుంది, ఇంకా అన్నం తినలేదు నేను. మార్నింగ్ కొద్దిగా తిన్నా, అంటే జస్ట్ లైట్గా టిఫిన్ కూడా కానట్టు కొద్దిగా లైట్గా తిన్నా. ఎప్పుడైతే పోతున్నా ఏమైతే చూద్దాం. అక్కడ మరి ఆగమంట, వెయిట్ చేయమంటుందా, మరి వెళ్ళిపో సోహెల్ నేను 3:30 4 గంటలకు రమ్మంటుందా మరి తెలియదు. ఎప్పుడైతే వెళ్దాం చూద్దాం. ఆఫ్టర్ 40 డేస్ తర్వాత అయితే కాలేజ్కి వచ్చిన. మార్నింగ్ కాలేజ్ దాకా కూడా రాలే, అక్కడనే బయట కాఫీ షాప్లో అయితే డ్రాప్ చేసిండే. ఇదే చూడు, ఇటు రాంగ్ రూట్లో వస్తున్నాడు. బాగా బల్బు వీళ్ళకు గుద్దుకుంటే ఏర్పడుతుంది. రాంగ్ రూట్లో వచ్చి మన ఇండియన్స్ డ్రైవర్స్ ఇట్లా చేస్తారు, వేరే వాళ్ళు చేయరు ఎవరు. రాంగ్ రూట్లో నడుచుకుంటా అదైతే రాంగ్ రూట్ ప్యూర్గా. ఎప్పుడైతే పార్కింగ్లోకి అయితే వచ్చేసిన, అది చూడొచ్చు మీరు కాలేజ్ మొత్తం కాలేజ్.
మేడంకి అయితే మెసేజ్ చేద్దాం, నేను పార్కింగ్కి వచ్చేసినాను. దాని తర్వాత దాన్ని మిగతా పోతాం. పనిగా యూనిఫామ్ అయితే తీసుకుని వచ్చినాను. ఇప్పుడైతే ఈ హాస్పిటల్, ఏ హాస్పిటల్కి పోతే ఇక్కడ నుంచి దూరం అయిందనుకో నా దూల తీరిపోతుంది. ఇక్కడ నుంచి దూరం వెళ్ళింది అనుకో రియాద్ అవతల, నా పని అయిపోయినట్టే. ఎందుకంటే చాలా లాంగ్ అది, ఇక్కడ నుంచి ఇంకొక 40-50 కిలోమీటర్లు ఉంటుంది ఇక్కడ నుంచి. ఎందుకంటే లంచ్ కూడా చేయలేను మళ్ళీ. ఆడ చాలా మంచిగా ఉంటుంది ఫుడ్, ఎక్స్పెన్సివ్ కూడా ఉంటుంది. ఎక్స్పెన్సివ్ ఏం కాదు కానీ ఫుడ్ అయితే అంత నచ్చదు, టేస్ట్ అయితే రాదు. స్వీట్ స్వీట్గా వంట చేస్తారు. మేడంకి అయితే మెసేజ్ చేద్దాం, చూద్దాం ఏమంటుందో, ఎటు పోతాను. వెయిటింగ్. నుంచి అయితే ఇప్పుడే వచ్చిన. టైం అయితే ఇప్పుడు 6:30, 7 అవుతుంది. మధ్యాహ్నం 6:30 అవుతుంది. మధ్యాహ్నం 12 గంటలకు అయితే పోయినా అక్కడికి, కాలేజ్కి. ఇప్పుడైతే అయిపోయింది హాస్పిటల్లో, అక్కడనే వెయిట్ చేయించింది. ఇప్పుడైతే వంట అయితే చేసుకుంటున్నా. అంటే లేట్ అయిపోయింది, ఇక తినలేను. మార్నింగ్ కొద్దిగా నైట్ అన్నం ఉంటే అదే తిన్నా నార్మల్గా. ఇప్పుడైతే ఏదైతే తినేసి, మళ్ళీ డ్యూటీ ఉంటే పోయి చేసేసి వచ్చి పడుకుందాం. ఇప్పుడైతే రైస్ అయితే పెట్టినుండే, కర్రీ సగం మార్నింగ్ వండినా, ఇప్పుడైతే సగం వండినా. ఇప్పుడు వచ్చి స్నానం అయితే చేసేసిన, 6 గంటలకు వచ్చిన. ఇప్పుడైతే కలుద్దాం, చూద్దాం. ఎక్కడైనా పోతే చూస్తా, లేకుంటే ఇంతకే మళ్ళీ కలుద్దాం. అయితే వచ్చిన ఈ పేపర్ల కోసం అయితే, స్కూల్ కోసం, మేడం స్కూల్ కోసం. ఇట్లయితే ఉంటుంది. మన ఇండియన్ యూపీ.